నమస్తే అండి, welcome to Sanathanastories. ఈరోజు వరాహ జయంతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ వరాహ అవతారం గురించి ఎన్నో విశేషాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మనలో ఎంతమందికి తెలుసు అసలు వరాహ అవతారం స్వామి రెండుసార్లు ఎత్తారని? మరి ఏ ఏ సందర్భాల్లో ఎత్తాల్సి వచ్చిందో కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. శ్రీ మహావిష్ణువు ధర్మ పరిరక్షణ మరియు దుష్ట శిక్షణల నిమిత్తమై యుగయుగాల్లో ఎన్నో అవతారాలు ధరించారు. వీటిలో దశావతారాలు ప్రముఖమైనవి. ఈ దశావతారాలలో మూడవ అవతారమే వరాహ అవతారం. శ్వేత వరాహ కల్పములో శ్రీ మహావిష్ణువు రెండుసార్లు వరాహ అవతారం ధరించారు. మొదటిదైన స్వయంభువ మన్వంతరములో ఒకసారి మరియు ఆరవదైన చాక్షుష మన్వంతరములో మరొకసారి ఈ అవతారమును ధరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ప్రస్తుతం మనము ఇదే కల్పములో ఏడవదైన వైవస్వత మన్వంతరములో నాలుగవదైన కలియుగములో నివసిస్తున్నాము. యజ్ఞవరాహ జయంతి. శ్వేతవరాహ కల్ప ఆరంభ సమయంలో శ్రీ మహావిష్ణువు అంతవరకు జలమయమై ఉన్న బ్రహ్మాండాన్ని 7 ఊర్ధ్వలోకాలుగా, 7 అధోలోకాలుగా విభజించి అవసరమైన వనరులను సమకూర్చారట. భూమిని తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా అనేక పర్వతాలు, నదులు మరియు సముద్రాలు సమకూర్చారు. అయితే వాటి భారాన్ని తాళలేని భూమి పాతాళానికి కుంగిపోయిందట. దానితో ఆ మన్వంతరానికి అధిపతి అయిన స్వయంభువ మనవు బ్రహ్మను ఆశ్రయించి ప్రళయము నుండి రక్షింపమని వేడుకున్నాడు. బ్రహ్మ భూమిని గురించి బాధపడుతూ ఆలోచించసాగాడు. ఆ సమయంలోనే అకస్మాత్తుగా బ్రహ్మ ముక్కు నుండి బొటనవ్రేలు ఆకారమంతా ఒక వరాహ శిశువు ఉద్భవించినది. చూస్తుండగానే ఆ వరాహము మేఘ గర్జన లాంటి గర్జన ధ్వనిని చేస్తూ పర్వత సమానంగా పెరుగుతూ సాగింది. బలిష్టమైన నల్లని దేహంతో, జ్యోతుల్లా ప్రజ్వరిల్లుతున్న ప్రకాశవంతమైన కళ్ళతో, ఇనుప కమ్మీల్లాంటి కూరలతో అతి భీకరమైన ఆకారమును దాల్చిందట. స్తుతింపగా ఆ వరాహ భగవానుడు ప్రసన్నుడై ప్రళయము నుండి భూమిని రక్షింపటానికి ఉద్యుక్తుడాయను. వరాహ రూపం ధరించిన మహావిష్ణువు తన కోరల మీద భూమిని పైకెత్తి ఆ స్థితిలో భూమిని స్థిరంగా ఉంచడానికి అష్ట దిగ్గజాలను ఆసరాగా ఏర్పరిచి వాటి తొండముల మీద భూమిని ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఆ అష్టదిగ్గజాలే భూమి గతి తప్పకుండా కాపాడుతున్నాయి. ఇప్పుడు మనందరికీ అర్థమైంది కదా, మనం ఎన్నోసార్లు వరాహమూర్తి అవతారం చూసినప్పుడు ఆయన కోరల మీద భూమి మనకు కనిపిస్తుంది. ఇదే అన్నమాట రీజన్. స్వయంభువ మన్వంతరములో అవతరించిన ఈ వరాహ అవతారాన్ని యజ్ఞ వరాహ రూపంగా భావిస్తారు. ఈ యజ్ఞవరాహ జయంతిని చైత్ర బహుళ త్రయోదశి నాడు జరుపుకుంటారు. మరి రెండవసారి ఎప్పుడెత్తారు అనేది పార్ట్ 2లో చూద్దాం. సర్వేజన సుఖినో భవంతు. మిస్ అవ్వకుండా చూసేయండి.